ఓకే mawa, ఈ సెకండ్ వీడియో మన పబ్జీ అన్నమాట. సో వీడు కూడా ఉన్నాడు అయ్యా బయట. ఏంట్రో ఓపెన్లోకి వచ్చి కొడుతున్నావా? సో వీడిని చంపేస్తానులేండి. సో మనకి ఇందులో ఈ వీడియోలో దొరికింది ఏంటంటే పబ్జీలో హార్స్ ఉంది mawa, గుర్రం ఉంది. రియల్లీ mawa గుర్రం ఉంది. అది నేను చూడలేదు ఫస్ట్. అది ఇట్లా నిల్చొని ఉంటే మన ఫ్రీ ఫైర్లో ఉన్నట్టు స్టాచ్యూ లాగా అట్లా ఇట్లా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అది కదులుతుంది, నడుస్తుంది. దాని దగ్గరికి వెళ్తే డ్రైవ్ వస్తుంది. ఏంట్రా ఎట్లా వస్తుందని చూశాను. సో మీకు చూపిస్తానులేండి దాన్ని కూడా. ఈడోడు ఉన్నాడు, వీడిని చంప. ఏంట్రా రీకలా? ఒరే ఎంత కొట్టారో షార్ట్ అంతా నేను. ఒక్క షార్ట్ అయితే కనెక్ట్ అయిందిలేండి. ఓకే వీడిని చంపేసాను కదా. సో ఇంకా చూద్దాము, ఇంకెవరైనా కనిపిస్తే వాడిని కూడా చంపేస్తే డైరెక్ట్ హార్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం మనము, గుర్రం దగ్గరికి వెళ్ళిపోదాము. భలే ఉంది మా గుర్రం అయితే రియల్గా. సో మన దగ్గర ఏం ఉంది, ఏడవడన వస్తాడా చూద్దాం. ఉరి ఈడోడు వచ్చాడయ్యా వెనక మళ్ళీ వచ్చాడు. ఏడికేం కొడుతున్నావు రా సామి, నువ్వు ఏడికేం కొడుతున్నావు తెలియట్లేదు నాకు, కొడతా ఉన్నావు నాకేం ఇది కొత్త కొత్తగా ఆడుతున్నావు. అరే వీడేంటి నా దగ్గరకు ఉన్నాడు. సో ఫైనల్ చంపేసానులేండి. ఇక వీడిని చంపిన తర్వాత నేను దగ్గర ఏమైనా లూట్ ఉంటే తీసుకున్నాను. వీడి దగ్గర కూడా యూఎంపీ ఉంది mawa. యూఎంపీ అంటే మనం విడిచిపెడతాం ఏంటి, యూఎం తీసుకున్నాను. సో తొందరగా వెళ్ళిపోయే టైంకి ఇక్కడ కార్ వేసుకొని వెళ్తున్నానా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అక్కడ ఇల్లు దగ్గర ఉన్నది చూడండి హార్సు. నేను ఫస్ట్ స్టాచ్యూ అనుకున్నాను, కానీ కదులుతుంది ఏంట్రా అని చూసేసరికి గుర్రం దాని దగ్గరికి వెళ్ళాను. ఇక దగ్గరికి వెళ్ళి చూసేసరికి డ్రైవ్ వచ్చింది, ఎక్కాడు. ఈ అమ్మ ఏం feel ఉంది mawa గుర్రం మీద. ఈ అమ్మ సారీ చేస్తున్నాడు mawa. రియల్ లైఫ్లో ఎట్లా గుర్రం ఎక్కలేదు, ఒకసారి కూడా గుర్రంని టచ్ చేయలేదు. ఓ సారీ, మీరు మళ్ళీ బ్యాడ్గా అనుకుంటారు. సో నేను గుర్రం ఎక్కి సారీ అయితే చేయలేదు అనమాట ఒకసారి కూడా. అట్లీస్ట్ మన 10 రూపీస్ 30 రూపీస్ టికెట్ తీసుకొని గుర్రం మీద కూర్చోబెడతారు, అట్లా గిట్లా కూర్చోలేదు. ఇదంతా పక్క పెట్టేసేయండి. జంప్ ఉంది మా ఇందులో. ఈ అమ్మ ఏం feel ఉంది మా గుర్రం మీద. మ్యాప్ మొత్తం తిరుగుతున్నా, చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది. వెహికల్స్ కంటే బెటర్ కదా మా ఇది. ఈ అమ్మ గుర్రమా వేరే వేరే అంటే వేరే లెవెల్. ఈ అమ్మ గుర్రమ్మ గుర్రం హార్స్ హార్స్ మీరు ఎప్పుడన్నా చూసిరా హార్స్? ఫ్రీ ఫైర్ వల్ల సడన్గా పబ్జీ వచ్చి ఆడితే మాత్రం పరిశాన్ అవుతారు. ఎందుకంటే గుర్రం మీదకి స్వారీ చేసుకుంటే ఇది ఇట్లా ఇల్లు మీకేం దుంకెళ్ళిపోయేలా ఉంది. ఏంది ఇది ముంగట సారీ కాళ్ళు లేపుతుంది, ముంగట కాళ్ళు టైర్లు అంటున్నాయి చూడండి. అరే ఈడు కాల్చాడు అయ్యా, ఎక్కడున్నాడు? వెనకమాల ఉన్నట్టున్నాడు. ఫస్ట్ వన్ చంపేద్దాం. ఒరే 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 నన్ను కాలుస్తున్నాడు, చంపేసేవారు. ఇప్పుడు గుర్రం దొరికింది. మ్యాప్ మొత్తం గుర్రంతో తిరగాలి ఇలా. ఓకే వీడిని చంపేసాను లేను. తర్వాత మళ్ళీ గుర్రం ఎక్కాను దీనికి. ఒరే ఈడు కూడా మళ్ళీ ఎక్కడున్నాడు రా?
నేను ఏదో చంపేశాను mawa. చంపిన తర్వాత మనం మళ్ళీ గుర్రం దగ్గరకు పోదాం. ఇంకోటి మర్చిపోయాను mawa నేను, ఏంటంటే గుర్రంకి ఫీడ్ అంటే ఫుడ్ అనేది పెట్టొచ్చు అన్నమాట. నేను పబ్జీ స్టార్ట్ వీడియో ఆడినప్పుడు నాకు ఇవి కనిపిస్తే ఇవి ఏంటి ఇవి అసలు ఇవి ఎందుకు యూజ్ చేస్తాం,
ఎందుకు ఉపయోగపడతాయి అనుకున్నట్టు. సో దీనికి తిన్నీకి అనమాట. సో ఇంకోటి ఏంటంటే నేను రీల్స్లో చూశాను, గుర్రంని కాల్స్తే అది ఎగురుద్ది. హే భలే ఉంది మా ఇది. అరే ఏంటి ఎగురవా మళ్ళీ? వెనకాల నుంచి వెళ్ళి కలుద్దాం. నువ్వెందుకు తిరుగుతున్నావే, నేను నీ వెనకాలకి వెళ్ళి కలుద్దాం అంటే బ్యాక్గ్రౌండ్కి ఏం చూద్దాం, భలే వస్తుంది ఇప్పుడు. అమ్మ భలే ఉంది ఇది, గుర్రం భలే ఎగురుతుంది.
ఒకవేళ మీరు పబ్జి ఆడితే మాత్రం సో మీరు ఇట్లా ఎప్పుడైనా కాల్చిరా లేదా కామెంట్ చేయండి. సో ఇంకోటి ఏంటంటే బాగాలేదు మా గుర్రం అయితే కాలుస్తున్న కొద్దీ ఎగురుతూ ఉంది. ఈడోడో వచ్చి నా గుర్రంని కాలుస్తుండు, అట్లా ఎట్లా ఊరుకుంటాం మనము. డౌన్ నాకు ప్రతిసారి అనిపిస్తుంది మా ఇట్లా కొడుతున్నప్పుడు పడుకుంటే డౌన్ అయిపోయిండా ఎనిమి అనిపింటున్నా, కాకపోతే కాదు వాడు పడుకొని కొడుతున్నాడు. ఇటు వాడు వచ్చాడు, ఫస్ట్ వీడిని చంపుతాం. చంపిన తర్వాత మిగిలిన మాట మా ఈసారి చికెన్ డిన్నర్ మిస్ చేయకూడదు. చంపేశాను. ఇక మనం ఈడు ఉన్నాడు, ఈడు కాక ఇంకొకడు ఉంటాడు, వీడిని చంపేశాను కదా ఇంకొకడు ఉంటాడు. 1v1 ఎవరు కొడితే వారిదే చికెన్ డిన్నర్. డిన్నర్ మనదే కావాలి. వీడు వీడు పండుకొని కొడుతున్నాం. ఈఎం పేజీ ఈఎంతో స్కోప్ పెట్టి కొట్టినా చచ్చిపోయిండు. మనం ఇప్పుడు చికెన్ డిన్నర్ కొట్టినాము. నా గుర్రంతో నేను చికెన్ డిన్నర్ కొట్టాను మావ. మీరు కొట్టారా చికెన్ డిన్నర్ గుర్రంతో? ఇంకేముంది, మ్యాచ్ అయిపోయిన తర్వాత బ్యాక్ వచ్చాను. ఇదేదో సోది చూపిస్తుంది, మనకి ఇవన్నీ తెలియదు. మీరైతే వీడియోకి లైక్ చేసి ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నా కొంచెం సపోర్ట్ ఇవ్వండి మావా.